Morning, welcome to back to my channel krishnatho saradaga ఛానల్ని మనం ఒక వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. ఈ రోజున ఈ కార్తీక మాసం రెండో శనివారం రోజు హైదరాబాద్ బీచ్లో ఉన్న ఏరియాలో ఉన్న శివాలయం దగ్గరికి మనం అయితే ప్రజెంట్ రావడం జరిగింది, వచ్చి రావడం జరిగింది. ఈ రోజున కార్తీక మాసం రెండో శని సోమవారం అండి. ఈ రోజున రెండో సోమవారం. ఈ రెండో సోమవారం అనేది మొదటి సోమవారం కానీ ఏ సోమవారం అన్నా కానీ స్వామివారి సన్నిధిలో శివాలయంలో మనం మూడు వందల అరవై ఐదు అనే ఒత్తులు అనేది వెలిగిస్తే చాలా పుణ్యమని మనందరికీ తెలుసు. అలాగే ఎక్కడ చూసినా కానీ దీపారాధనలతో శివాలయాల్లో దీపారాధనలతో ఒత్తులు వెలిగిస్తూ భక్తులందరూ చాలా కిటకిటలాడుతూ చాలా రష్గా ఉన్నారు. ఈ లోపల అనేది అభిషేకాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ త్రీ ఓ క్లాక్కే స్టార్ట్ చేశారంటే అభిషేకాలు. ఇక్కడ కొంతమంది ఒక మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ కానీ అట్లా ఎలిజిబుల్ ఉంది అక్కడ లోపలికి. ఎవరైతే వెళ్తారో అక్కడ అభిషేకం చేసుకుంటానికి వాళ్ళు టికెట్ అనేది తీసుకుని ముందుగానే మనం బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకుంటే దాన్ని బట్టి మనకి టైం ఇస్తారు వాళ్ళు. ఒక రెండు మూడు బ్యాచ్లుగా ఉంటారు, ఒక సిస్టమ్గా ఉంటుంది ఈ టెంపుల్ అనేది. మేము వచ్చేతలకి ఒక ఫస్ట్ టిప్ అనేది అయిపోయిందని చెప్పారు. సరే, రెండో టిప్పులో ఏదన్నా మనం అవకాశం ఉందో చూద్దామని చూస్తే అప్పటికే ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. తర్వాత టిప్పు ఎర్లీ మార్నింగ్ ఉండిద్దండి, తర్వాత టిప్పు ఉండిద్ది అని చెప్పారు. సరే అని మనమైతే అభిషేకాలు అయితే చేయించలేదు. యాక్చువల్గా ఏంటంటే చావల గ్రామం మా నెటివ్ ప్లేస్లో అనేది మనం చావల్ అనేది అక్కడ శివాలయంలో అభిషేకాలు అనేది మన పేరు మీద చేపిస్తున్నాము.
Eleven eleven ticket number eleven
కానీ నేను ఏంటంటే మా ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ ఈ శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులని వెలిగించడానికి మనం first అయితే వచ్చాము.
twelve twelve
చాలా సంతోషంగా ఉంది.
thirteen thirteen one three
ఈ దగ్గరలో మాకు ఉన్నది ఇక్కడ శివాలయం ఒకటనేది. చెప్పా కదా, హైదరాబాదు బీచ్లో ఉన్న ఏరియా అండి ఇది.
fourteen
పక్కన ఈ కాలనీలో ఉంటుంది.
fifteen
మాకు మా హౌస్ దగ్గర నుంచి ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి ఒక four kilometres three kilometres వరకు ఉందండి ఇది.
fifteen sixteen seventeen eighteen
ఇంకా ఇంకా ఈరోజు వర్షం రాలేదు, నిన్నంతా వర్షం పడింది నైట్ కూడా.
eighteen nineteen twenty two zero twenty one twenty two twenty three
ఇక్కడ చాలా ప్రిపేర్ అయ్యి ఎర్లీ మార్నింగ్ మనం త్రీ ఓ clock లేచి ఈ కార్యక్రమం అనేది పూర్తి చేయటం అనేది జరిగింది. అలాగే ఈ శివాలయంలోనే ఈ పక్కన కూడా Anjaneya స్వామి వారి దేవాలయము, అలాగే శ్రీరాముల వారి ఆలయం కూడా ఉంది.
Twenty two twenty three.
సీతమ్మ తల్లి అమ్మవారు కానీ పక్కనే.
Twenty two twenty three.
యథాతిథిగా మనం ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇక్కడ పుట్టలో పాలు కూడా పోసాము. ఇక్కడ పుట్టలో పాలు అంటే నాగేంద్ర స్వామిది ఆలయం ఉంది, దాంట్లో అవి కూడా Nagendra స్వామి గారి కూడా పాలు పోసి తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుని ఈ ధ్వజస్తంభం దగ్గర ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించడం జరిగింది.
Twenty two twenty three.
చాలామంది ఎవరు చూసినా కానీ ఎక్కడ చూసినా కానీ ఈ కార్తీక సోమవారం అని కాకుండా ప్రతిరోజు దీపారాధన చేసుకుంటూ ఈ శివాలయాల్లో అభిషేకాలు చేయించుకుంటూ భక్తులందరూ చాలా బిజీగా ఉంటున్నారు. ఎర్లీ మార్నింగ్ చాలా పుణ్యం కూడా వస్తుంది, మంచి రోజులు. ఇంకోటి ఏంది యాక్చువల్గా ఏంటంటే మనం రొటీన్గా ఏంటంటే ఎప్పుడన్నా కానీ శ్రీశైలం వెళ్ళేవాళ్ళం కార్తీక మాసంలో. కానీ ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళే వాళ్ళకి శ్రీశైలం మార్గానికి ఇక్కడ రూట్ మార్చారని తెలిసింది. అది కూడా మనకు సెలవు లేదు, లీవ్ లేకపోతే మనం ఇక్కడే ప్రాసెస్ అనేది మొదలుపెట్టాము. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈరోజు నాకు కూడా ఎర్లీ మార్నింగ్ రెండో శనివారం నాడు నాకు కొంచెం డ్యూటీ కూడా ఫ్రీ. సోమవారం నాడు రెండోసారి రెండో సోమవారం రోజు నాకు టైం దొరికింది. లేదంటే ఏదో ఒకటి షిఫ్ట్ ఉండేది డ్యూటీ, మనం ఆ టైంలో నాకు కుదిరేది కాదు. లక్కగా ఏంటంటే మనకి ఈ రోజున నాకు ఎర్లీ మార్నింగ్ వెళ్ళటానికి నాకు అవకాశం దొరికింది. చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాను. ఫైనల్గా ఇక అక్కడే మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరేసి ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేది వెలిగించి పూజ అనేది చేసి కంప్లీట్ చేసేయడానికి మనకు అవకాశం దొరికింది. చాలా హ్యాపీగా అయితే నాకైతే ఫీల్ అయ్యాను. భక్తులు కానీ ఇటు కానీ పక్కన కానీ ఇంకా వేరే ఏ శివాలయం పడ్డా కానీ ఇంకా చాలా కిటకిటలాడుతున్నారు. ఇంకోటి ఇక్కడ దగ్గరలో వచ్చి చందానగర్లో అనేది ఒక శివాలయం అని చెప్పారు, అని అది మన ఇంటికి ఇంకా కొంచెం దూరం ఉన్నది. అక్కడ కూడా భక్తులు చాలామంది వస్తున్నారని చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఈ బీరంగూడలో శివుడు అనే సాంశుడు అనేది వెలిచారంట. అది నాకు రీసెంట్గా అక్కడికి వెళ్తే తెలిసింది, విన్నాను ఎర్లీ మార్నింగ్ ఈరోజు ఆ వార్త అనేది తెలిసింది. ఈ టైంలో అక్కడికి ఇంకా ఫుల్ ఉంటారని చెబుతున్నారు. ఇంకా అక్కడ సరే ఎక్కడన్నా కానీ స్వామివారి సన్నిధి మనకి శివాలయం కావాలి, శివాలయంలో వెలిగించిన ఎక్కడ చేసినా కానీ పుణ్యమైన. అందుకని మనం ఇక్కడ ఫైనల్గా ఇక్కడ వెలిగించి పూజ అనేది చేసాము. అభిషేకాలు కూడా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మనం ఆడ వాళ్ళు డిస్టర్బ్ చేయడానికి మనం మనకు లేదు లోపలికి వెళ్ళటానికి. బయట నుంచే స్వామివారిని దర్శనం చేసుకుని లింగాకారాన్ని దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళేసి వాళ్ళందరూ కూర్చున్నారు, ఫుల్ అయిపోయి ఉన్నారు లోపల. మన నుంచుంటున్నారు కదా వాళ్ళు, దండం పెట్టుకుంటున్నారు కదా, అక్కడి నుంచి లోపల కూర్చున్నారు వాళ్ళు.
ఆ వీడియోలు కూడా తీయడానికి కొంచెం లోపల కూడా వాళ్ళు పంతులు గారు అనుమతి ఇవ్వట్లేదు. వద్దులేండి గురువు గారు అని చెప్పారు. సరే వద్దులేనప్పుడు మనం వాళ్ళ స్వేచ్ఛను మనం ఎందుకు కాదనుకోవటమని అన్నారు. లోపలైతే పబ్లిక్ అయితే భక్తులు అయితే చాలామంది వచ్చారు. ఇంకా ఫైనల్గా మనం ఇక్కడ దగ్గరలోనే పక్కనే నాగేంద్ర స్వామి వారికి కూడా ఈ పాలు పోసి దండం పెట్టుకుని, అలాగే పక్కన ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కూడా వెళ్ళేసి ఇవన్నీ అట్లా కాసేపు పూజ చేసుకుని కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని కొంచెంసేపు అక్కడే కూర్చుని మళ్ళీ బయలుదేరటం జరిగింది. Anyway finally thank you so much అందరికీ. మన krishnatho saradaga ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మన ఛానల్లో అలాగే అప్లోడ్ చేస్తాము. Thank you so much.